జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల పట్టణంలోని 16, 17వ వార్డులలో కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటికి ర్యాలీ నిర్వహించారు. అనంతరం మంచిర్యాల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, మాజీ మున్సిపల్ చైర్మన్ మామిడిశెట్టి వసుంధర, మాజీ కౌన్సిలర్లు పుదరి ప్రభాకర్, పుదరి సునీతలు మాట్లాడుతూ అంబేద్కర్ను పార్లమెంట్లో ప్రధానమంత్రి మోదీ ఏ విధంగా అవమానపరిచారో వివరించారు. జాతిపిత మహాత్మా గాంధీని చంపిన గాడ్సేను పొగడడం గాంధీని అవమానపరిచినట్టేనని పలువురు ప్రజలకు వివరంగా తెలియజేశారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత ప్రజల సమాన హక్కుల కోసం పోరాడిన నేలను ఎప్పుడూ మరవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా మన మంచిర్యాల నియోజకవర్గంలో మన శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ వారి నాయకత్వంలో, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈరోజు టూటౌన్లోని 16, 17, 13, 14, 15 వార్డుల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే మనం భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీని ఈరోజు అందరూ మర్చిపోయారని చెప్పే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గారిని, అంబేద్కర్ గారిని, భారత రాజ్యాంగాన్ని కూడా ఈరోజు చిన్న చూపు చూడడం జరుగుతుంది. ఆ రోజు స్వతంత్రం కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి మహాత్మా గాంధీ గారు 200 సంవత్సరాలు మళ్ళా బానిసలుగా ఉంచి మన దేశ సంపదలను మన అందరినీ కూడా దోచుకొని పోయినటువంటి ఆ రోజు బ్రిటిష్ వారిని శాంతియుత పోరాటంతో అహింస పరమోధర్మ అని చెప్పి భారతదేశ ప్రజలందరూ ఒక్కటే అని చెప్పి అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి బ్రిటిష్ వారిని తరిమి కొట్టి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి పెట్టిన ఘనత మన బాపూజీ గారికి దక్కుతుంది. అలాంటి బాపూజీ గారిని ఈరోజు మర్చిపోవాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈ దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ సమానులే, ఇక్కడ ధనిక భేదాలు లేదు, కులమత భేదాలు అని ఏవీ లేవు, అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పి ప్రపంచ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి చైర్మన్ గా ఉండి సుమారు 2 సంవత్సరాల పైన కృషి చేసి ఇక్కడ ప్రజలకు ఏ విధంగా ఏ విధంగా విధులు విధానాలు ఉంటే బాగుంటాయి ఇక్కడ అని చెప్పి రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించడం జరిగింది. ఈ రోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాలే ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ సంతోషాలతో ఉంటున్నారు. అందరూ కూడా పాలకులైతేనేమి ప్రజలైతేనేమి ఈ రాజ్యాంగం వలనే ఈ రోజు అంతా సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఈ రాజ్యాంగంలో అందరికీ కూడా సమానమైన హక్కులు ఉన్నాయి. ధనిక బీద లేదు, ఉన్నత వర్గాలు ఉన్నత వర్గాలు అనే తేడా లేకుండా, మతపరమైన భేదాలు లేకుండా అందరికీ కూడా సమాన హక్కులు ఈ రాజ్యాంగం కల్పించబడింది. అట్లాంటి రాజ్యాంగాన్ని ఈ రోజు వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చాలనే బీజేపీ వాళ్ళ కుట్ర జరుగుతుంది. ఈ కుట్రలో భాగం ఏంటిదనంటే ఈ బీజేపీ వాళ్ళు పెత్తందారులకు, ఉన్నత వర్గాలకు, ఉన్నత కులాలకు వీళ్ళు పెద్దపీట వేయాలనే ఆలోచన కొద్దీ దళితులను, బీసీలను, అట్టడుగు వర్గాలను అణగదొక్కాలనే ఆలోచన కొద్దీ ఈ రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తున్నారు. ఈ రాజ్యాంగం మారిస్తే ఏం జరుగుతుందంటే మహిళలు పూర్తిగా తమ హక్కులను కోల్పోతారు. మహిళలు స్వేచ్ఛ అనేది ఉండదు, ఒక బానిసలాగా. వల్ల ఎప్పుడైతే అప్పుడు మనుస్మృతి టైంలో ఎట్లా ఉండేనో సేమ్ ఇప్పుడు అదే విధంగా పరిస్థితి వస్తుంది. పూర్తిగా చదువుకునే హక్కును కూడా కోల్పోతారు మహిళలు. అదేవిధంగా బీదలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు మళ్ళీ అంటరానితనం అనేది మొదలవుతుంది. అదే తీసుకురావడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజ్యాంగం మార్చడానికి ప్రజలు ఒప్పుకోరు. ఎందుకంటే భారతదేశ ప్రజలకు మొత్తం కూడా ఈ రోజు అందరూ కూడా అన్నదమ్ముల లెక్క కలిసి మెలిసి ఉంటున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ రాజ్యాంగం ఒక గొప్పతనమే. బిఆర్ అంబేద్కర్ అందరి వాడు, నువ్వు అతను అవమానించడం ఈరోజు అమిత్ షా కూడా అవమానించడం జరిగింది.
బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమ పెద్దలు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అలాగే సురేఖ ఆదేశాల మేరకు మరి ప్రతి వాడవాళ్ళలో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మరి రాజ్యాంగ మరి అప్పుడు డాక్టర్ అంబేద్కర్ మరి రాజ్యాంగం రాయడంతో మరి దాన్ని ఈరోజు మరి కొన్ని వేరే పార్టీ వాళ్ళు కక్షపూరితంగా రిజర్వేషన్లను తారుమారు చేస్తున్న ఉద్దేశంతో మరి ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి మన కాంగ్రెస్ పార్టీ అప్పుడు రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించిందంటే ఆ ఒక్క ఓటుతోనే మనం వేరే పార్టీలకు తావీయకుండా మరి ఏదైతే రాజ్యాంగం చేయకుండా ఈ రోజు ప్రతి ఒక్కరూ ఓటు మనకు ఆయుధం కాబట్టి ఆ ఓటు ద్వారా వేరే పార్టీకి బుద్ధి చెప్పవలసిందిగా మరి ప్రతి వాళ్ళ అవగాహన కొరకు ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మరి చేయడం జరుగుతుంది. కాబట్టి అలాగే మన మంచిర్యాల పట్టణంలో కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన తరుణంలో మంచిర్యాల పట్టణ అభివృద్ధి వెళ్తుంది కాబట్టి.
వార్డులో
మన పెద్దలు ప్రేమ్ సాగరరావు గారి ఆదేశాల మేరకు మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జై భీమ్ జై సంవిధాన్ జై బాపు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించిన ఈ కార్యక్రమంలో 16వ వార్డు నుండి మాజీ చైర్మన్ వసుంధర రమేష్ గారు, వార్డు నుండి మహిళా ప్రెసిడెంట్ సరిత గారు, అదేవిధంగా బాలాజీ గారు మన వార్డు నుండి ఇక్కడికి అంటే ముఖ్య అతిథిగా మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత గారు, పట్టణ అధ్యక్షులు మహిళా పట్టణ అధ్యక్షురాలు హేమలత గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మన భారతదేశము ప్రపంచ దేశంలోనే గొప్ప దేశము. ఎందుకంటే ఇక్కడ అందరూ కుల మతాలకు అతీతంగా గొప్పగా ఇక్కడ అంటే ప్రశాంతంగా బతుకుతున్నారంటే అది ముఖ్యంగా మన భారతదేశమే. ఏ దేశం చూసినా ఎక్కడ చూసినా ఇంత స్వేచ్ఛ కానీ ఇంత రాజ్యాంగం కానీ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎక్కడ కూడా మన ప్రపంచ చరిత్రలో ఎక్కడ కూడా మన భారతదేశంలో ఇక్కడ పుట్టడమే మన అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మనం ఏ మతం ఉన్నా అది ఇంటి వరకే. మతం ఇండ్లు దాటినామంటే మన అంతా భారతీయులం అనే మనం అంతా భారతీయులం. మనం దేశం కోసం మనం అందరం ఈ దేశ బాగు కోసం మనందరం కృషి చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈ దేశంలో ఎన్నో శక్తులు ఎన్నో రకాలుగా ఎంతో మందిని ఎన్నో మతాలుగా కులాలుగా విభజిస్తున్నాయి. మనమంతా ఐక్యతగా ఉండి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ దేశంలో మనం కూడా మనంతు పాత్ర ఈ దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా మనమందరం ఈ దేశ ప్రగతికి పాటుపడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ జై భీమ్, జై సంవిధాన్, జై బాపు.
మతం ఈ మతం అంటూ ఉండద్దు, అందరం ఒకటే, అన్ని కులాల ఆ కులం ఈ కులం అనేది లేకుండా అందరం ఒకటే విధంగా అందరం ఒకే ఆదరాభిమానంగా ఉండాలని, శాంతియుతంగా ఉండాలని నినాదం. జై భీమ్ అనేది మన భారత రాజ్యాంగాన్ని ఈ తరుణంలో జరిగిన దానికి భిన్నంగా ఈరోజు మనము జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వాడవాడల గల్లీ గల్లీల జై బాపు జై భీమ్ నినాదాన్ని తీసుకురావడం జరిగింది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఏ ఒక్క పౌరుని కోసం కాదు, ఏ పార్టీ కోసం కాదు, మన దేశ ప్రజలందరి కోసం రాయడం జరిగింది. మనం మన భారత రాజ్యాంగాన్ని అందరూ కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.